అండి. gobi manchuria క్రిస్పీగా రావాలి అంటే కొన్ని యూస్ఫుల్ టిప్స్ చెప్తానండి. దానికన్నా ముందు ఈరోజు నేను లైవ్ కుకింగ్లో చేశాను కదా, ఒకసారి చెక్ చేసుకోండి క్లారిటీ కోసం. అయితే దీనికి కావాల్సిన బ్యాటర్ అంటే మనం gobi manchuria చేయటానికి ఏ పిండి అయితే కావాలో అవి రేషియోస్ కనుక కరెక్ట్గా తీసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తుందండి. దానికి 3 చెంచాల కార్న్ఫ్లోర్, 2 చెంచాల బియ్యపిండి, 2 చెంచాల శనగపిండి, 1 లేదా 1.5 మైదా పిండి వేసుకొని చక్కగా వాటర్ పావు కప్పు మాత్రమే వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. ఒకవేళ కనుక మీకు కార్న్ఫ్లోర్ బాగా స్టిక్కీగా అనిపిస్తే అర చెంచా మైదా యాడ్ చేసుకోండి. అన్నీ 3 చెంచాల కార్న్ఫ్లోర్కి మిగతా 3 2 2 చెంచాలు అనమాట. ఈ రేషియో కరెక్ట్గా ఉంటేనే మీకు కాస్త మంచూరియా అనేది క్రిస్పీగా వస్తుంది. ఓకేనా? ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్లో ఏంటంటే ఈ గోబీ ఫ్లోరెట్స్ ఏవైతే ఉంటాయో క్యాలీఫ్లవర్వి చిన్న చిన్న ముక్కలుగా అంటే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని కరెక్ట్గా టైమర్ పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం పాటు కాస్త వేడి నీళ్ళలో పెట్టి స్ట్రైనర్లోకి వడకట్టండి. అంటే వాటర్ ఎక్కడా ఉండకుండా చూసుకోండి. ఒక నిమిషం దాటి కూడా ఉంచకండి, మెత్తపడిపోతుంది అనమాట మంచూరియా. ఇది స్టెప్ 2 అండి. స్టెప్ 3 ఏంటంటే మీరు ఒక క్యాప్సికమ్ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసే ముందు దాన్ని లేయర్స్గా విడదీసి ఒక్కొక్క లేయర్ని 2 భాగాలుగా కట్ చేయండి. ఈ పాయింట్ మీకు అర్థం కాకపోతే పైన వీడియోలో చూడండి. ఉల్లిపాయ ముక్కలు నేను ఎలా కట్ చేశాను. తర్వాత ఉల్లికాడలు ఒక పావు కప్పు తీసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టెప్ 4లో ఏం చేస్తారంటే స్టవ్ మీద కుకింగ్ ఆయిల్ పెట్టి 100 నుంచి 150 గ్రామ్స్ ఆఫ్ కుకింగ్ ఆయిల్ మాత్రమే తీసుకోండి. అది మీడియం టెంపరేచర్లో కుకింగ్ అయిన తర్వాత నూనె అనేది చిన్న చిన్న ఫ్లోరెట్స్ వేస్తూ మీరు ఏమండి చిన్న చిన్న ఫ్లోరెట్స్ వేస్తూ మీరు వాటిని గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై చేయండి. సరేనా? గోల్డెన్ బ్రౌన్గా మీరు కనుక దాన్ని ఫ్రై చేస్తే క్రిస్పీగా ఉంటాయి. అవి గోల్డెన్ బ్రౌన్ కదా, మంచిగా వస్తాయి అన్నమాట. కాకపోతే మూత పెట్టకండి, మూత పెడితే మెత్తపడిపోతుంది మళ్ళీ. అవి స్ట్రైనర్లో వేసి ఆయిల్లోంచి బయటికి తీసేటప్పుడు ఒక వడకట్టే దాంట్లో వేసుకొని స్ట్రైనర్లు, స్టీల్ స్ట్రైనర్స్ వస్తున్నాయి కదా, కాస్త గాలికి వదిలేస్తే క్రిస్పీగా ఉంటాయి. మీరు మూత పెడితే మెత్తపడిపోతుంది. ఇది 4 ఇంపార్టెంట్ టిప్స్. అయితే ఫిఫ్త్ టిప్ ఏంటంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ కుకింగ్ ఆయిల్ లేదా 1 స్పూన్ లేదా హాఫ్ స్పూన్ నుంచి 2 చెంచాల వరకు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని లేదా రెగ్యులర్ ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేయండి. ఇప్పుడు ఉల్లికాడలు, క్యాప్సికమ్, ఆనియన్ 3 ఒక్కసారి వేసేసి ఇందులో మీరు ఒక 4 నుంచి 5 చెంచాల వరకు టమాటా కెచప్, అదే చెంచాతో 1 నుంచి 1.5 చెంచా వరకు సోయా సాస్ వేసుకొని అర చెంచా ఉప్పు, అది రెడ్ చిల్లీ ఫ్లేక్స్, పావు చెంచా మిరియాల పొడి వేసుకొని, జీలకర్ర పొడి ఒక పావు చెంచా లేదా అర చెంచా యాడ్ చేసి బాగా నీట్గా ప్యాన్లో ఉన్న కంటెంట్ కలపండి. క్యాప్సికమ్ ఇవన్నిటికీ అది గ్రేవీలాగా చక్కగా ఈ టమాటా కెచప్లో ఉడకాలన్నమాట, ఉల్లిపాయలు, క్యాప్సికమ్. అయితే ఇవి మనకి ఇవి ఏం వెజిటబుల్స్, ఇవి మనకి సలాడ్ వెజిటబుల్స్ కాబట్టి పెద్దగా టైం ఏం పట్టదనమాట. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదు. ఉల్లిపాయ ఏగాకి వేసే అవసరం కూడా లేదు. ఆ కెచప్లో చక్కగా అవి సెమీ కుక్ అయినా కూడా చాలా డెలిషియస్గా ఉంటాయి. అయితే మీరు ఈ లోపల ఒక్క నిమిషం పాటు మూత పెట్టి కలుపుతూ ఉండండి. సో సిమ్లోనే చేయండి. తర్వాత స్టవ్ బంద్ చేసి ఇమీడియట్గా, ఆ తర్వాత స్టవ్ బంద్ చేసిన తర్వాత మాత్రమే ఈ ఫ్లోరెట్స్ అన్నీ దాంట్లో వేసి ఒకసారి కలపండి. మూత పెట్టకండి. మూత పెడితే మళ్ళీ కూడా మెత్తగా వస్తుంది, అలా కరెక్ట్ కాదు. ఇది స్టవ్ ఎందుకు బంద్ చేయమన్నానంటే, స్టవ్ పెట్టి మీరు కూరలాగా కలిపితే gobi manchuria కూరలాగా ఉంటుంది తప్ప gobi manchuria స్నాక్ ఐటెం లాగా రాదు. ఆ వేడికి ఆ మూత పెట్టిన తేమకి మెత్తబడిపోతుంది. ఇదొక యూస్ఫుల్ టిప్. అయితే ఇక్కడ నేను ఏం చేశాను తెలుసా, దాంట్లో బ్యాటర్ మిగిలిపోయిందని చెప్పి ఓ 2 ఆలుగడ్డలు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క ముక్కను కూడా ఈ బ్యాటర్లో డిప్ చేసి కడాయిలో వేసి వేపాను మీడియం ఫ్లేమ్లో. లేదా హై టెంపరేచర్లో కూడా కుక్ చేసుకోవచ్చు. ఆలు కదా, టైం పడుతుంది మనకి, అందులో రా పొటాటో కాబట్టి. అలా కొంచెం ఈ పొటాటో మంచూరియా, gobi manchuria రెండు కలిపి కుక్ చేశానండి. రెండు కలిపేసాను ఒకే దాంట్లో. ఆ బౌల్లో మీరు చూడొచ్చు. ఇది టీ టైమ్ స్నాక్గా కానీ, మార్నింగ్ కాసేపు ఒక కప్పు కాఫీతో కానీ టేస్టీగా డెలీషియస్గా ఉందండి. ఒకవేళ మీకు ఎక్కడైనా స్పైసీనెస్ ఓవర్గా అనిపిస్తే పావు చెంచా ఉప్పు, పావు చెంచా కార్న్ఫ్లేక్స్, పావు చెంచా మిరియాల పొడి అలా వేసుకోండి మీ కంఫర్ట్ బట్టి. మిరియాల పొడి లేకపోతే రెడ్ చిల్లీ పౌడర్ వేయచ్చు. అయితే ఇంకొక విషయం తెలుసా, సన్నగా తరిగినటువంటి పీల్డ్ గార్లిక్ తీసుకొని బాగా సన్నగా చాప్ చేసి ఈ ప్యాన్లో వేసేసేయండి, సరేనా? అంటే మీరు సాటింగ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది. కానీ ప్రిఫరబుల్గా అయితే స్టవ్ మీద మీరు ఉల్లిపాయ క్యాప్సికమ్ వేసేటప్పుడు కుదిరితే వేసేయండి. బాగా సన్నగా తరిగితే లాస్ట్లో కూడా వేసేసి కలుపుకోవచ్చు. అంటే రా గార్లిక్ ఎప్పుడైనా కూడా బాగుంటుంది, ఫ్రైడ్ గార్లిక్ అయినా కూడా బాగుంటుంది. ఈ రెండు మీ చాయిస్ అనమాట. అయితే ఇంకొక విషయం తెలుసా, మీరు సర్వ్ చేసేటప్పుడు మాత్రం ఒక చిన్న లెమన్ అప్పటికప్పుడు స్క్వీజ్ చేసుకొని తినండి. ఎప్పుడు కూడా ఇలాంటి రెసిపీస్కి ఏంటంటే కాస్త లెమన్ అనేది టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటుంది. అండ్ ఇంకొక యూస్ఫుల్ టిప్ చెప్పన, ఇందాక మీరు ఆ బ్యాటర్ కలిపేటప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా మనం మూడు యాడ్ చేస్తాం. బ్యాటర్లోనూ యాడ్ చేస్తాం, పాన్లోనూ యాడ్ చేస్తాం. గరం మసాలా వచ్చి కాస్త చింగ్స్ మసాలా లాంటివి అయితే ఇలా, లేదా నార్ ఒకటి మంచూరియా మసాలాస్ కానీ పావు బాజీ మసాలా కానీ, అలా కొంచెం మసాలా కూర మసాలా లాగా కాకుండా ఇలాంటి స్నాక్స్కి ఏది బాగుంటుందో ఆలోచించి చేసుకోండి. ఎందుకంటే మనది వెజిటేరియన్ కుకింగ్ ఛానల్ కదా. నేను గరం మసాలా అనేది ఎప్పుడూ కూడా పంజెంట్ స్మెల్ రాకూడదు. వెజిటేరియన్ దాంట్లో ఎప్పుడూ కూడా అసలు మనం వేసినట్టు అర్థం కాకూడదు, టేస్ట్ ఎలివేటింగ్గా ఉండాలి. ఇది gobi manchuria అనమాట. బాగుందా? అయితే ఈ మధ్య కాస్త నేను వీడియోస్ గ్యాప్ తీసుకుంటున్నాను కదా, మీ అందరి రెస్పాన్స్ బట్టి నా రెస్పాన్స్ ఉంటుంది. ఎందుకంటే లైవ్ కుకింగ్ చేస్తూ, లైవ్లోకి వస్తూ, మళ్ళీ షార్ట్స్ చేస్తూ, ఇదంతా కూడా కొన్ని ఇయర్స్ పడుతుంది ఎస్టాబ్లిష్ అవ్వడానికి, కరెక్టే. కానీ మన ఎఫర్ట్స్ అనేవి వేస్ట్ అవ్వకూడదు కదా. మీ నుంచి ప్రాపర్ రెస్పాన్స్ వస్తేనే నేను ఫర్దర్గా కుకింగ్ వీడియోస్ చేస్తాను కదా. ఏదైనా ఒకటండి, ఇప్పుడు మనం ఒక కప్ ఆఫ్ gobi manchuria బయట మీరు కొనుక్కోవాలంటే ఎంత ఎక్స్పెన్సివ్ అవుతుంది. సరే పోనీ ఎప్పుడో ఒకసారి అంటే తీసుకుంటాం. రెగ్యులర్గా తినాలనిపించింది అనుకోండి, మనకి మెథడ్స్ కనుక అర్థం అవుతే ఇంట్లో కొంచెం అంటే కొంచెం క్వాంటిటీతో కూడా ట్రై చేసుకోవచ్చు కదా. gobi manchuria కానీ పొటాటో మంచూరియా రెగ్యులర్గా దొరికేవి ఇంట్లో మనకి, పెద్ద ఎక్స్పెన్సివ్ ఏమీ కాదు. అందులో ఈరోజు ఆన్లైన్ షాపింగ్లో పీల్డ్ గార్లిక్ దొరుకుతుంది, తక్కువ క్వాంటిటీలో సోయా సాస్, టమాటా కెచప్ కూడా తక్కువ బడ్జెట్లో దొరుకుతున్నాయి. ముందులాగా రోజులు కావివి. చక్కగా మనకు వంట రావాలి కానీ టిప్స్తో తెలుసుకొని బోల్డ్ అని కుకింగ్ ఛానల్స్ ఉండటం వల్ల వర్క్ అనేది ఈజీ అయిపోతుంది. అందులో నేనేంటంటే ముఖ్యంగా ఖచ్చితంగా కుకింగ్ ఎంత ఈజీ అవుతుంది, ఎక్కడెక్కడ డిఫికల్ట్ అవుతుందో నేను మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఒక్కరోజు నేర్చుకునే కాదు, ఒక 10, ఒక 20 years, 18 to 20 years of kitchen experience అనమాట. అవన్నీ నేను వర్కౌట్ చేసుకొని మీకు most simplified method of cooking నేర్పిస్తున్నా, అంటే మీకు తెలియచేస్తున్నా. యూటిలైజ్ దెమ్, సరేనా? ఇంకేంటండి, కొత్తగా చూసే వాళ్ళైతే జస్ట్ చూడటం, యూటిలైజ్ చేసుకోవడం కాకుండా ఎథికల్గా లైక్స్ ఇస్తూ ఎథికల్గా సబ్స్క్రిప్షన్ ఇవ్వండి. కొత్తగా మీరు కనుక ఛానల్ చూస్తే, ఓకేనా? ఎందుకంటే that is ethical attitude. మనం ఛానల్ యూటిలైజ్ చేసుకుంటున్నప్పుడు ప్రాపర్గా దాన్ని సపోర్ట్ చేయడం కూడా మన బాధ్యతే. అండ్ నా మెయిన్ ప్యాషన్ వచ్చి కుకింగ్ ఛానల్. మీరందరూ మంచి మాటని ఇష్టపడుతున్నారు, స్పిరిచువల్ కంటెంట్ ఇష్టపడుతున్నారు. మీరు ఎలా ఏది దేన్ని ఎక్కువ అభిమానిస్తున్నారో చూసుకొని నేను వెళ్తున్నా. అయితే కుకింగ్ ఎక్కడా కూడా తగ్గలేదు, కానీ మీ లైక్స్ అనేవి మాత్రం జెన్యున్గా కుకింగ్కి ఇవ్వటం లేదు. That's all not fair అండి, ఓకేనా? Because we have completed more than 5000 recipes over here. నాకు వంట రాదు అని అంటే మీకే తెలుస్తుంది కదా, రాకుండా ఎన్ని రోజులు మేనేజ్ చేయగలం మనం? లైవ్ కుకింగ్ ఎన్ని చేస్తున్నాను నేను. So what is the reason I don't know. And ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా మనుషులకి హ్యూమన్ ఎమోషన్ అది, ఆకలి అనేది. అక్కడ వాళ్ళు ఇంగ్లీష్లో వాళ్ళకి వేరే లాంగ్వేజ్ వాళ్ళకి మనం కమ్యూనికేట్ చేస్తున్నాం తప్ప, మన ఇండియన్స్ అబ్రాడ్లో ఉంటారు, వేరే స్టేట్స్లో ఉంటారు, లేదా వివిధ ప్రాంతాల వాళ్ళు ఉంటారు. హ్యూమన్ హంగర్ అనేది ఒక గ్రేట్ ఎమోషన్, దానికి ఎటువంటి డిఫరెన్సెస్ ఉండవు అనమాట. సో ఎప్పుడు కూడా మనిషిని కరెక్ట్గా అర్థం చేసుకోవడం కూడా నేర్చుకోవాలి. అండ్ మీరందరూ కుకింగ్ లైవ్లో చేసేటప్పుడు మెసేజెస్ పెడుతూ ఉంటే అది కుకింగ్ అనే ప్లేస్ ఎంత సేఫో, కాన్సన్ట్రేషన్తో లేకపోతే అంత పెయిన్ఫుల్గా కూడా. ఆ హెజార్డ్స్ నాకు ఫేస్ చేయడం ఇష్టం ఉండదు తప్ప, అండ్ that's nowhere మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. ఒకవేళ వ్యాలిడ్ మెసేజెస్ కనుక నాకు లైవ్లో వస్తూ ఉంటే, నేను ఉన్నప్పుడు కూర్చున్నప్పుడు ఖచ్చితంగా నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను కదా. చాలామంది నేను మాట్లాడుతూ వస్తున్నాను చివరి మినిట్ వరకు కూడా. So you try to give your valuable words. ఆ చాటింగ్ కూడా విలువగా ఉండాలి తప్ప ఏదో రెగ్యులర్గా టైం పాసింగ్ కోసం అయితే అవసరం లేదు. Because everything is professional over here. And channel బాగా రన్ అవ్వాలంటే this is with the audience engaging only. And try to enjoy these pleasant moments, happy moments. కాస్త మైండ్ డైవర్ట్ చేసుకోవడానికో, కుకింగ్ నేర్చుకోవడానికో, స్పిరిచువల్ థింగ్స్ అర్థం చేసుకోవడానికో, లేదా మెడికల్ థింగ్స్ అర్థం చేసుకొని హెల్త్ కాపాడుకోవడానికో, ఇలా పాజిటివ్గా టైంని వాల్యుబుల్గా యూటిలైజ్ చేసుకోండి. Hope you are all doing well and good luck for everyone. Thank you so much. Love you all from my heart. Thank you is a great word. Support me much more on YouTube. ఓకేనా?